హలో అండి, ఇక్కడ కనిపిస్తున్న వర్క్ రోడ్ వర్క్. ఇది మనం ఎన్ఆర్ఈజిఎస్ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఆర్సీపీ వర్క్ అనే పేరుతో చేయడం జరుగుతుంది. జనరల్గా మనకు చెలకలు పొలాలు ఉంటాయి, కానీ చాలామంది ఆ భూముల దగ్గరికి చేరుకోవడానికి రోడ్ అనేది అవైలబుల్ ఉండదు. రోడ్డు లేకపోవడం వల్ల మనకు వ్యవసాయం కూడా కొంచెం కష్టతరంగా మారుతుంది. రోడ్డు లేకపోతే వ్యవసాయం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందులో భాగంగానే మనం వ్యవసాయం స్టార్ట్ చేయడానికి కావాల్సిన వెహికల్స్ వెళ్ళాలన్నా, ఒకవేళ వ్యవసాయ పనులు అయిపోయిన తర్వాత పత్తి, కందులు ఇట్లా రకరకాల ప్రొడక్ట్స్ వచ్చిన వ్యవసాయం ద్వారా వచ్చిన ఫలితాన్ని మనం మళ్ళీ తీసుకురావాలన్నా మనకు వెహికల్స్ పోవడానికి ఒక దారి కావాలి. ఆ దారి లేకపోవడం వల్ల చాలా భూములు నిరుపయోగంగా పడి ఉండడం జరుగుతుంది. భూముల రేట్ అనేది కూడా ఆ భూమికి ఉన్నటువంటి రోడ్డును బట్టే నిర్ణయించడం జరుగుతుంది. ఉదాహరణకు ఒకటే క్వాలిటీ ఉన్న భూమి రోడ్ ఫెసిలిటీ ఉన్న కాడ ఒక రకంగా రేటు, రోడ్డు ఫెసిలిటీ లేని కాడ ఒక రకంగా రేటు ఉండడం జరుగుతుంది. అంతెందుకండి, సిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఊర్లోకి వచ్చినప్పుడు సరదాగా వ్యవసాయ భూమి దగ్గరికి పోవాలన్నా కానీ రోడ్డు ఫెసిలిటీ లేక చాలామంది బావుల దగ్గరికి వెళ్ళలేక ఇంటి దగ్గరే ఉండిపోతారు. అందులో భాగంగానే అట్లా అని చెప్పి మనం రోడ్ వేసుకుందామా అంటే మనకు ఆర్థికంగా అంత ఎనర్జీ ఉండదు, మనకు ఆర్థికంగా అంత సరిపడినంత అమౌంట్ లేక కూడా రోడ్డు వేసుకోలేం. కాబట్టి దానికి ఒక మంచి మార్గం ఉందండి, అదే ఎన్ఆర్జిఎస్ స్కీమ్లో ఉన్నటువంటి ఈ ఆర్సీపీ వర్క్. దీనిలో భాగంగా మనం చేయాల్సిన పని ఏంటంటే, ఈ రోడ్డు వేయడానికి కావాల్సిన స్థలంలో ఉన్న రైతులు, అంటే ఒక రోడ్ అనేది ఒక వెయ్యి మీటర్ల పొడవు ఉందనుకోండి, ఈ వెయ్యి మీటర్ల పొడవుతో ఉన్న రైతులందరూ కలిసి మాకు ఏ అబ్జెక్షన్ లేదు అని చెప్పేసి ఎన్ఆర్జిఎస్ యొక్క టీంకి, అంటే గ్రామం అయితే గ్రామ స్థాయిలో, మండలంలో అయితే మండల స్థాయిలో అప్లికేషన్ ఇచ్చేసి మన వర్క్ని అప్రూవ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఆ వర్క్ శాంక్షన్కి రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అది ట్వెల్వ్ ఫీట్స్ రోడ్ ఉండేటట్టు ఉంటే మనకు ట్రాక్టర్స్ కానీ హార్వెస్టర్స్ కానీ వెళ్ళడానికి చాలా ఫీజిబుల్గా ఉంటుంది. కాబట్టి అట్లా ఉండే విధంగా రైతులు అంగీకార పత్రం ఇవ్వాలి. ఇప్పుడు ఆ రోడ్డు పొడుగుతూ ఉన్న రైతులలో ఒక ఒక చోట భూమి ఉన్న రైతు నేను చేయడానికి అను అనుకూలంగా లేను అని చెప్పిండు అనుకోండి, అప్పుడు కూడా ఆ వర్క్ చేయడానికి పాసిబుల్ అవ్వదు. కాబట్టి అందరు అంగీకార పత్రం తెలియజేసి మనం ఎన్ఆర్జిఎస్లో ఈ అప్లికేషన్ పెట్టుకుంటే మనకి ఈ రోడ్ వస్తుంది. మీరు ఇందులో చూసినట్టయితే ఈ రోడ్డు వర్క్ ఎట్లా వేస్తారంటే పన్నెండు ఫీట్ల కొలత పెట్టుకుంటారు. పెట్టుకొని మళ్ళీ అందులో భాగంగా ఇక్కడ ఒక ఇంకో విషయం ఉందండి, ఎన్ఆర్జిఎస్లో రెండు రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే రైతులకు రోడ్డు పడుతుంది, ఆ విలేజ్లో ఉన్న లేబర్ అందరికీ పని జరుగు పని దొరుకుతుంది, అంటే డైలీ పని దొరుకుతుంది. అంటే వాళ్ళు ఇచ్చిన కొలత ప్రకారంగా చేస్తే మూడు వందల రూపాయలు వాడడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోడ్డు పోసేటప్పుడు ఏం చేయాలంటే మనిషి మీటర్ వెడల్పు, మీటర్ పొడవు, మీటర్ లోతుతోటి తవ్వి అటు సైడ్ తవ్వి, అటు స్క్వేర్ షేప్లో తవ్వి ఇటు సైడ్ పోసిరు అనుకోండి, ఇటు రోడ్డు ఫామ్ అవుతుంది, అటు కూలి వాళ్ళకు డబ్బులు పడతాయి. ఇక్కడ రెండు రకాల లబ్ధులు ఉన్నాయి కాబట్టి ఈ పథకాన్ని ఎవరైతే ఉన్నారో అందరూ యూటిలైజ్ చేసుకో, ఎవరికైతే అవసరం ఉందో అందరూ యూటిలైజ్ చేసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ రోడ్డు మధ్యలో కాలువలు గిట్లా ఏమన్నా కల్వర్ట్స్ గిట్లా ఉండుంటే ఈ వర్క్ ఎస్టిమేషన్ వేసినప్పుడే ఐదు వందల మీటర్లకు ఒకటి మోరీ శాంక్షన్ చేస్తారు. మనం ముందుగా మనం అది వేయాలి. మన అమౌంట్ పెట్టుకొని వేసిన తర్వాత ఆ వర్క్ రికార్డ్ అయిన తర్వాత మళ్ళీ మన అకౌంట్లోకి జమ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకు రోడ్డు ఫార్మేషన్ అనేది క్లియర్ కట్గా జరుగుతుంది. అప్పుడు మనం వెహికల్స్ ద్వారా వెళ్ళడం, కూలి వాళ్ళు వెళ్ళడానికి కూడా సౌకర్యంగా ఉండడం, అన్ని రకాలుగా వెళ్ళడం వల్ల వ్యవసాయం అనేది చాలా సులభంగా ఉండడం జరుగుతుంది. ఈ రోడ్డు లేక చాలామంది ఇబ్బంది పడతారు. రోడ్డు లేక చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు చాలామందికి ఈ మధ్యలో చూసి పల్లెటూరు వాతావరణాన్ని ఆస్వాదించాలి, మా బావి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ వండుకొని తినాలి అని ఆశపడే చాలామందికి రోడ్డు లేకపోవడం వల్ల, వెహికల్స్ వెళ్ళకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. సో అట్లాంటివన్నీ కూడా ఈ పథకం ద్వారా మనం అన్ని నెరవేర్చుకోవచ్చు. పథకం ద్వారా లబ్ధి పొందిన రైతును అడిగి చూద్దాం.
ఊగులతు
అంటే ఈ పని ఎందుకు, అంటే ఏంటిది పని?
పని అంటే మా చిలకలకు పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి మేము వెసులుబాటు లేక మా చిలకలకు పోవడానికి మేము యూజ్ చేసుకు చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇది మీరు సొంతంగా చేసుకోలేరా ఈ పని?
సొంతంగా చేసుకోవాలంటే ఉపాధి హామీలో పెట్టుకుంటే వాళ్ళకు ఉపాధి కలిగినట్టు ఉంటుంది, ఇటు మాకు చిలక పోవడానికి వెసులుబాటు అవుతుంది అని చేయడం జరుగుతుంది.
అంటే మీకు సొంతంగా చేసుకోవడానికి సరిపడినంత ఆర్థికంగా లేక
లేక మాకు సొంతంగా ఆర్థికంగా లేక అటు లేబర్ కూడా పని దొరికినట్టు, ఇటు మాకు చిలకకు పోవడానికి దారి కూడా అనుకూలంగా ఉంటుందని మేము పెట్టడం.
అంటే మీకు అటు సైడ్ ఇంకా పొలాలు ఉన్నాయన్నట్ట?
అంటే ఉన్నాయి పొలాలు ఉన్నాయి, చిలకలు ఉన్నాయి, పోవడానికి ట్రాక్టర్ పోవడానికి మనుషులు పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది కాబట్టి చేసుకుంటే అయిపోతుందని చేసుకుంటాం.
ఇది కరువు పనిలో ఉపయోగమైన పని అంటారు.
అక్కడ పని ఉపయోగపడినాయి కాబట్టి లేబర్కి ఉపయోగమే, ఇటు రైతులకు ఉపయోగం కాబట్టి మేము చేసుకోవడం జరుగుతుంది.
ఇది ఇక్కడ నుంచి అక్కడికి ఒక వెయ్యి మీటర్ల పొడవు ఉంటుందా?
ఎనిమిది వందల యాభై మీటర్లు ఉంటుంది,
ఎనిమిది వందల యాభై మీటర్లు. అంటే లేబర్కు డబ్బులు పడతాయి, వాళ్ళకి అట్లా లబ్ధి చేకూరుతుందా?
లబ్ధి చేకూరుతుంది.
వాళ్ళకు డైలీ ఎంత పడతాయి?
డైలీ రెండు వందల యాభై రెండు వందల డెబ్బై పడుతుంది.
అంటే పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారు వాళ్ళు?
పొద్దున ఆరు ఏడున్నర ఏడు బావుకు వస్తారు, మళ్ళీ పోయేటప్పుడు పదిన్నర పదకొండింటికి వస్తుంది.
సో ఇదివరకు ఇది ఇలా లేకుంటుండే,
ఇంకా లేదు, ఖాళీ పొలాలే ఉండే, నడవడానికి కూడా బాట లేదు లేదు కాబట్టి ట్రాక్టర్ పోవడానికి, మనుషులు పోవడానికి, ఏం పోవడానికైనా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి చేసుకోవడం లబ్ధి
నడవడానికి లేదు. మొత్తానికైతే లబ్ధి చేకూరింది. అంటే ఇప్పుడు మీలాగా ఉండే రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంది? చాలామంది వాళ్ళకు పొలాలు జాగాలు అన్నీ ఉంటాయి, కానీ అక్కడికి వెళ్ళడానికి ప్లేస్ అంటే రోడ్డు ఉండదు. ఆ రోడ్డు ఎట్లా వేసుకోవాలన్నా వాళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంది? ఈ ఎన్ఆర్జిఎస్ ద్వారా చేసుకో.
ఎన్ఆర్జీ ఈజీఎస్ కిందనే వాళ్ళ ఉన్న భూమిలో పక్క వాళ్ళైనా సరే ఇద్దరి మధ్యలో ఉందనుకో పోవడానికి అయినా ఒక ఆరు ఫీట్లు ఈయన ఒక ఆరు ఫీట్లు ఇచ్చుకుంటే పన్నెండు ఫీట్ల రోడ్డు హార్వెస్టర్ అయినా ట్రాక్టర్ అయినా గడ్డి తోలుకొని రావడానికైనా ట్రాక్టర్ దున్నడానికైనా పొలం కోయడానికైనా అన్నిటికీ సవలతు ఉండడానికి ఇటు రెండు వైపులా పన్నెండు పన్నెండు ఆరు ఆరు పన్నెండు ఫీట్లు ఇస్తే వాళ్ళకు పోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనుషులు పోవడానికైనా దేనికైనా అనుకూలంగా ఉంటుంది.
ఉంటుంది. మళ్ళీ పైగా ఇది మీరు ఫ్రీగా, అంటే ఫ్రీగా రోడ్డు వేసినట్టు ఉంటుంది, ఆ రోడ్డు పని చేసిన వ్యక్తులకు పని కల్పించినట్టు ఉంటుంది, రెండు విధాలా ఉపయోగపడుతుంది.
రెండు విధాల రెండు విధాల లబ్ధి పొందుతుంది.
ఓకే, thank you అండి.